సో ఇప్పుడు చాలా మంది ఏంటంటే క్యాట్రాక్ట్ క్యాట్రాక్ట్ వింటూనే ఉంటాం. మన ఇళ్ళలో ఎవరైనా కొంత పెద్దవాళ్ళు ఉంటే ఖచ్చితంగా క్యాట్రాక్ట్ సర్జరీ చేయాల్సిందే అంటారు. అసలు what is cataract?
So cataract అంటే మనం తెలుగులో శుక్లం అని చెప్తాం. So cataract is something which is an age related change. Most commonly అంటే ఏజ్ యంగ్స్టర్స్లో కూడా కనిపిస్తుంది, but most often it's age related change. అంటే మన కంట్లో ఉన్న న్యాచురల్ లెన్సే it get converted into a cataract ఒక డీజనరేటివ్ ప్రొసీజర్ వల్ల. So how your hair turn grey, మన వైట్ మన black hair turn is to white hair, అలా మనకి వయసు పెరిగే కొద్దీ ఆఫ్టర్ ఫిఫ్టీ ఇయర్స్ దాటిన తర్వాత శుక్లాలకి సంబంధించి మార్పులు అనేవి మొదలవుతాయి. Then cataract అనేది వస్తుంది. So that is the basic phenomenon of cataract.
అంటే ప్రతి ఒక్క మనిషి ఆఫ్టర్ ఫిఫ్టీ ఏ టైంలో ఉన్నా we have to go through this surgery అంటారా?
So I always say to my patients, cataract is not a disease, it's an age related senile change. So fifty దాటిన తర్వాత ప్రతి మనిషికి క్యాట్రాక్ట్కి సంబంధించి చేంజెస్ మొదలవుతాయి. ఎప్పుడు ఆపరేషన్ అవసరం పడుతుంది అనేది అది varies from person to person.
So first అసలు క్యాట్రాక్ట్ మనకు వచ్చింది అని ఇనిషియల్గా ఎలా కనుక్కుంటాం?
సో క్యాట్రాక్ట్ అని వచ్చిన దానికి చాలా పేషెంట్ the main thing అనేది పేషెంట్ విజన్ ఎఫెక్ట్ అవుతుంది. So initial the in cataract there are types of cataract. A క్యా టైప్ ఆఫ్ క్యాట్రాక్ట్ ఉంది దాన్ని బట్టి పేషెంట్కి సిమ్టమ్స్ అనేది ఉంటాయి. So most common complaint from the patient is ఈ మధ్య చూపు తగ్గింది, సరిగ్గా కనిపించట్లేదు.
సో బ్లర్డ్ విషన్, మామూలుగా site ఎలా వస్తుందో ఆ kind of.
Yeah, blurred vision, correct correct but the difference is నార్మల్గా సైట్ ఉన్నప్పుడు గ్లాసెస్ ఇస్తే ఆ విజన్ ఇంప్రూవ్ అవుతుంది.
Okay.
But when a person has a cataract, గ్లాసెస్తో కూడా విజన్ ఇంప్రూవ్ కాదు. In early stages of cataract, అంటే క్యాట్రాక్ట్ స్టార్టింగ్లో ఉన్నప్పుడు గ్లాసెస్ పవర్తో కొంచెం మనం సెట్ చేయొచ్చు. There will be a change in the glasses power, దాంతో పేషెంట్ని బాగానే కనిపిస్తుంది.